ఓం నమః శివాయ. అందరికీ నమస్కారం. ఈరోజు మనం చూడబోతున్న అద్భుతమైన ఆలయం 410 సంవత్సరాల నుంచి అఖండ జ్యోతి వెలుగుతూ ఉన్న శివాలయం. అది కూడా అగస్తేశ్వర మహర్షి ప్రతిష్ఠించిన భారీ శివలింగం. ఈరోజు ఆ ఆలయం గురించి విశేషాలు చూద్దాం. ఈ ఆలయం సుమారుగా హైదరాబాద్కి 280 కిలోమీటర్ల దూరంలో అయితే ఉంటుంది. నార్మల్గా ఈ ఆలయానికి మనం చేరుకోవాలి అంటే హైదరాబాద్ నుంచి ముందుగా మంచిర్యాల చేరుకొని మంచిర్యాల నుంచి చెన్నూరుకు అయితే బస్సు సౌకర్యాలు చాలానే ఉన్నాయి. మేమైతే కాళేశ్వరం నుంచి ఈ ఆలయానికి వెళ్ళాము. కాళేశ్వరం నుంచి ఈ ఆలయానికి వెళ్ళే రోడ్డు కానీ ఆ అటవీ మార్గం కానీ ఎంతో అద్భుతంగా ఉంటుంది. ఏటూరు నాగారం మీద నుంచి సాగే ఈ యొక్క ప్రయాణం చాలా అద్భుతంగా అనిపిస్తుంది. చెన్నూరు పట్టణంలోకి మనం ప్రవేశించగానే చెన్నూరు పట్టణానికి ఆనుకొని ఉండే ఒక పెద్ద చెరువు, ఈ చుట్టూ ఆ చెరువు మధ్యలోనే అతి పెద్దదైన భారీ శివలింగం మనల్ని ఎంతో ఆకట్టుకుంటుంది. చెన్నూరు పట్టణం చాలా చూడముచ్చటగా అద్భుతంగా చుట్టూ ప్రకృతితో అలరారుతూ ఎంతో అద్భుతంగా ఉంది. అసలు చెన్నూరు పట్టణంలో ఎన్నో సంవత్సరాల చరిత్ర కలిగిన జగన్నాథ స్వామి ఆలయంతో పాటు ఈ అంబా అగస్తేశ్వర ఆలయం, అలాగే భారీ శివలింగం ఉన్నటువంటి ఈ ఆలయం ఎంతో పురాతనమైన చరిత్ర గల ఆలయాలు ఉన్నాయి ఈ చెన్నూరు పట్టణంలో. భారీ శివలింగం ఉన్న ఆలయం లోపలికి మనం వెళ్ళే మార్గం చుట్టూ వాటర్ మధ్యలో ఒక చిన్న బ్రిడ్జి నిర్మించారు. అది పెద్ద బ్రిడ్జి కూడా కాదు, చాలా చిన్నది. ఆ బ్రిడ్జి మీద నుంచి మనం నడిచేటప్పుడు చాలా అద్భుతంగా ఉంటుంది. మధ్యలో ఓ పెద్ద బావి, ఆ బావి దాటింది ఇంకా మనం ముందుకు వెళ్తుంటే మధ్యలో అంతా కూడాను తామర పువ్వులు, ఈ వాటర్ పైన మనం వెళ్తుంటే చాలా అద్భుతంగా, అసలు మన రాష్ట్రంలోనైనా ఇంత అద్భుతమైన టెంపుల్ ఉన్నది అని ఖచ్చితంగా మీకు అనిపిస్తుంది. ఎంతో పురాణ చరిత్ర కలిగిన ఈ ఆలయం, ఇక్కడ ఉన్నటువంటి భారీ శివలింగం అసలు ఎలా ప్రతిష్ఠించబడిందో ఒకసారి తెలుసుకుందాం. అగస్త్య మహర్షి ఒకసారి ఈ ప్రాంతానికి వచ్చినప్పుడు ఇక్కడ యొక్క ప్రకృతిని, ఇక్కడ ఉండే గోదావరి నది తీరాన్ని చూసిన తర్వాత వారి యొక్క తపస్సుకు ఇది అనుకూలమైన ప్రదేశం అని స్వామివారు ఇక్కడ తపస్సు చేసి ఆ తర్వాత ఈ యొక్క శివలింగాన్ని ప్రతిష్ఠించడం జరిగింది.
కానీ మేము అక్కడికి వెళ్ళిన తర్వాత పైన ఉన్న భారీ శివలింగ ఆకారం తప్ప ఆ గర్భాలయంలో అయితే ఏమీ లేదు. అక్కడ అగస్త్యేశ్వర మహర్షి ప్రతిష్ఠించిన శివలింగం కానీ అక్కడైతే ఏమీ లేదు. అక్కడ నుంచి ఆ ఊరిలో ఉన్న అంబా అగస్త్యేశ్వర స్వామి వారి యొక్క ఆలయంలో ప్రతిష్ఠించడం జరిగింది. ఇక్కడ మేము అక్కడ వరకు వెళ్ళిన తర్వాత చిన్న చిన్న శిలలపైన నాగదేవత ఒక విగ్రహాలు మాత్రమే కనపడ్డాయి. అయితే ఈ ఊరి భక్తులు మాత్రం కొంతమంది వచ్చి ఇక్కడ పసుపు కుంకుమ రాసి పూజ చేస్తున్నట్టున్నారు. ఎలాంటి విగ్రహం ఈ ఆలయంలో లేదు. ఇక్కడ అతి ఎత్తైన భారీ శివలింగం మాత్రమే ఇక్కడ మనం చూడవచ్చు. అయితే ఇక్కడ ఉన్నటువంటి భారీ శివలింగం దగ్గర నుంచి ఊరిలో కొలువైనటువంటి శ్రీ అంబా అగస్త్యేశ్వర స్వామివారి ఆలయానికి వెళ్ళటం జరిగింది.
సరే. మంచి పైరుగాలి.
ఈ అక్కడున్న చెరువు దగ్గరలో నుంచి ఈ ఆలయానికి హాఫ్ కిలోమీటర్ దూరం మాత్రమే ఉంటుంది. అయితే శ్రీ అంబా అగస్త్యేశ్వర స్వామి ఆలయానికి మరమ్మతులు చేస్తున్నారు. ఇక్కడ ఆలయ ప్రాకారం మీదే శివపార్వతుల కళ్యాణం యొక్క చిత్రాన్ని మనం ఆలయ ముఖద్వారం మీదే మనం వీడియో ద్వారా చూడవచ్చు. ఈ ఆలయం ఎంతో పురాతనమైనది. మరమ్మతుల కారణంగా కొంచెం నూతనంగా మనకు కనపడుతుంది. ఆలయం ఎంతో విశాలమైన ప్రాంగణంలో చాలా అద్భుతంగా ఉంది. ఈ ఆలయంలోకి మనం ప్రవేశించగానే దక్షిణామూర్తి వారి స్వామివారి విగ్రహం, చండీశ్వరుడు, అలాగే భైరవ స్వామి, అగస్త్యముని స్వామివారి విగ్రహాలు మనం మన వీడియో ద్వారా చూడవచ్చు. అంబ, గణపతి, దత్తాత్రేయుడు మరియు అతిపెద్ద నంది విగ్రహం ఇక్కడ ఉన్నాయి. ఈ ఆలయంలో నిత్య అర్చనలతో పాటు శివరాత్రికి చాలా అద్భుతంగా ఇక్కడ ఉత్సవాలు జరుగుతాయి. ఇక్కడ ఉన్నటువంటి గర్భాలయంలో కొలువై ఉన్న శ్రీ అంబా అగస్త్యేశ్వర స్వామి వారుని మన వీడియోలో చూడవచ్చు. ఇక్కడ అమ్మవారు కూడా ఉన్నారు. అమ్మవారి పేరు శ్రీ బాల త్రిపుర సుందరీదేవి. ఇక్కడ చుట్టూ కూడా ఆలయం ఎంతో విశాలమైన ప్రాంగణంలో ఈ ఆలయం ఉంది. ఇంతకుముందు మనం చూసినటువంటి భారీ శివలింగం, ఈ భారీ శివలింగం కలవటువంటి ఆ చెరువుని ఈ ఆలయం ద్వారా మనం చూడవచ్చు. మనం చూసిన భారీ శివలింగం ఈ ఆలయానికి మధ్యలో కేవలం రోడ్డు మాత్రమే అడ్డం. కాకపోతే మనం చుట్టూ తిరిగి రావాల్సి ఉండటం వల్ల ఈ హాఫ్ కిలోమీటర్ల దూరం ఉంటుంది.
అసలు ఇంత సువిశాలమైన ప్రాంగణంలో ఎంతో అద్భుతంగా ఈ ఆలయం అంతా కూడాను పెద్ద ఈ ఆలయం ముందున్నటువంటి మర్రి చెట్టు వల్ల అంతా కూడాను నీడ ఎక్కడా మనకు ఎండ తగలకుండా ఉంటుంది. ఈ ఆలయంలో అలాగే నాగమ్మ తల్లి పుట్ట కూడా మన వీడియో ద్వారా మీరు చూడవచ్చు. ఆలయం ఎంత పురాతనమైనది అంటే 1289లో కాకతీయ రాజైన ప్రతాపరుద్రుడు ఈ ఆలయాన్ని పునర్నిర్మించాడని చరిత్ర. అయితే సుమారుగా 25 ఏళ్ల తర్వాత అల్లావుద్దీన్ ఖిల్జీ తన యొక్క సేనాని మాలిక్ కపూర్తో ఈ దేవాలయం పైన దాడి చేసి గోపురాన్ని ధ్వంసం చేశారని, ఆ తర్వాత శ్రీకృష్ణదేవరాయల వారు ఈ ప్రాంతానికి వచ్చిన సమయంలో మరలా పునర్నిర్మించారని చరిత్ర. లోపల అఖండ జ్యోతి ఎప్పుడూ కూడాను ఇప్పుడు దాకా ఆరలేదు. సుమారుగా 410 సంవత్సరాల నుంచి వెలుగుతూనే ఉంది. విశిష్టతలున్న ఈ ఆలయాన్ని మీరు మంచిర్యాల కానీ చెన్నూరు కానీ వచ్చినప్పుడు ఖచ్చితంగా ఈ ఆలయాన్ని దర్శించండి. ఇక్కడ దగ్గరలో ఉన్న జగన్నాథ స్వామి వారి ఆలయాన్ని కూడా దర్శించండి. ఇంకో వీడియోలో మనం జగన్నాథ స్వామి వారి ఆలయాన్ని చూద్దాం. ఈ వీడియో మీకు నచ్చిందని ఆశిస్తున్నాను.